మాయామయమైన ప్రపంచంలో నా భార్యని, నా భర్తని, నా పిల్లలని చచ్చే వరకు వాళ్ళ కోసం కొట్టేసుకుంటున్నామే. మన కాపురం సుఖంగా ఉంటే సరిపోలా. ఈ మధ్య ఏమిటో మా కూతురు అల్లుడు కొంచెం విభేదాలతో ఉన్నారండి, వాళ్ళు చూసుకుంటారమ్మా, నువ్వు బెంగెట్టుకోకు. బే వాళ్ళ గురించి కూడా మనకే బెంగ, వాళ్ళ గురించి కూడా మనమే మొక్కుకోవడం. మా కూతురు అల్లుడు సఖ్యంగా ఉంటే తిరుపతి కొండ నడిచొస్తాను, నువ్వెందుకు వాళ్ళని ఎక్కమనవు, ఎందుకు కొట్టుకున్నారో తెలుస్తుంది. ఇది ఓవర్ యాక్షన్ అంటారు దీన్ని. కొడుకు కోళ్ళు కూతురు కోళ్ళు ఎవరైనా పెళ్లి చేశాం, కలిసి ఉండడం వాళ్ళ బాధ్యత, మన బాధ్యత కాదండి. మనం బాధ్యత వహిస్తున్నామంటే వాళ్ళు ఏం చేస్తారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు నేరాలు మనకి చెప్తారు తప్ప వాళ్ళు కూర్చొని మాట్లాడుకోరండి. గట్టిగా వచ్చి కూతురు అల్లుడు ఎలా అంటే కూర్చో, అల్లుడితో మాట్లాడుకో, అసలు ఎందుకు వచ్చావు పుట్టింటికి, ఒక్క దెబ్బ వెంటనే కాపురం సరైపోతుందమ్మా, ఒక మాట మేలా. అబ్బే మనం అలాగా నీకేం లోటు, ఎక్కడే ఉండవు తేల్చుకుందాం, ఏడు తేల్చుకుంటా, సుప్రీంకోర్టులో తేల్చుకో. మొత్తం రెచ్చగొట్టేస్తున్నారండి. ఇదివరకు ఆడపిల్లని అత్తారింటికి పంపిస్తే ఆడపిల్ల తల్లి కన్నీళ్లు పెట్టుకుని, అయ్యా జాగ్రత్తగా చూసుకో అయ్యా, జాగ్రత్తగా చూసుకో అయ్యా, ఏదో ముద్దుగా పెంచావమ్మా మా అమ్మాయి, కాస్త చూసుకొని. ఇప్పుడు అలా లేదండి, ఇగో చూసుకో అమ్మా జాగ్రత్తగా, ఏమైనా తేడా వస్తే వచ్చే మనకి, మీ నాన్న అలాగే అంటాడు, వాడు వెర్రాడు. ఎందుకంటే తండ్రి ఇలా మాట్లాడట్లా, తండ్రి బాగానే ఉన్నాడు, మీ నాన్న అలాగే అంటాడు, ఏమైనా తేడా వస్తే వచ్చే తేల్చుకుందాం. మొదటే రోజు ఫోన్ చేయడం అక్కడి నుంచి, ఏమున్నావమ్మా, ఏముండవమ్మా, ఏముండవమ్మా. మీరు ఆశ్చర్యపోవచ్చమ్మా, యథార్థంగా తూర్పుగోదావరి జిల్లాలో జరిగిన ఘట్టం చెబుతున్నాను నేను. దొండకాయ కూర రోజు వండడం కారణంగా విడాకులు తీసుకున్నారు ఇద్దరు దంపతులు, అత్తగారి కారణంగా దొండకాయ కూర. అయ్యి బాబాయ్, విడాకులకి దొండకాయ కూడా కారణం అన్నమాట అనుకున్నాను నేను. ఎందుకంటే ఆ పిల్లని కాపురానికి పంపారు, అది ఉమ్మడి కుటుంబం. అసలు ముందు ఈ పిల్ల తల్లికి ఆ ఉమ్మడి కుటుంబంలో పిల్ల ఉండడం ఇష్టం లేదు, పెద్ద జబ్బు అది. ఎందుకంటే అత్తగారికి ఎందుకు చేయాలి, మామగారికి ఎందుకు చేయాలి, మా అమ్మాయి చేయదు, మా అమ్మాయి చేయదు, రేపు నీకెవడు చేస్తాడమ్మా, నీకెవడు చేయాలి, నీకు వృద్ధాప్యం రాదా, నీకు అనారోగ్యం రాదా, నీ కోడలు నీకు చేయాలంటే నీ కూతురు చేయొద్దా, ఎలా చెబుతారు ఈ ఉపదేశాలు? ఇష్టం లేక ఎలాగో అలా బయటికి లాగేయాలి కాబట్టి ఈ తల్లి, పిల్ల తల్లి ఫోన్ చేసి ఏముండారే అంటే అమ్మాయి దొండకాయ. నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ. మళ్ళీ నాలుగు రోజులు పోయాక ఫోన్ చేసి ఏముండారే అంటే దొండకాయ. నాలుగు రోజులు గ్యాప్ ఉంది కదండి, రోజు వండాల. కానీ ఈ తల్లి ఏమందంటే, ఎప్పుడు అడిగినా దొండకాయ ఏం చెబుతున్నావు, మీ అత్తగారికి దొండకాయ తప్ప ఏం లేదా ఇంక ఇంట్లో, ఇదండి రెచ్చగొడ్డం. ఫోన్లే అమ్మా సర్దుకోను కాదండి, దొండకాయ తప్ప ఇంకేం లేదంటే మా దొడ్లో దొండపాదు ఉందమ్మా అందుకని వండారని, ఇంకేం లేదా, నిన్ను ఎలా పెంచాం, జీడిపప్పు వేసి పెంచాం. ఇలా మొత్తం అనేస్తే ఆశ్చర్యకరంగా అమ్మ ఆ పిల్లలు త పిల్ల తల్లి మాటలు విని ఆరు నెలల పాటు ఈ కోచింగ్ బాగా మనస్సుకు పట్టేసరికి మొగుడుతో తగాదా పెట్టుకుని పుట్టింటికి వచ్చేసిందండి. ఇంకో ఆరు నెలలకి తల్లి స్వభావం ఏమిటో అర్థమైపోయి తల్లిని కన్నీళ్లతో ఏడిచిందండి. అమ్మ నా కాపురం జడగొట్టింది నువ్వే, నా కాపురం జడగొట్టింది నువ్వే, నా మొగుడు బంగారపు దొండకాయమ్మ, వాడిని నేను ప్రేమిస్తున్నాను వెళ్ళిపోయిందమ్మా. మళ్ళీ నిలబడింది కాపురం, మళ్ళీ నిలబడింది.
నా మడుగు బంగారపు దొండకాయమ్మ, నువ్వు నా బతుకు చెడగొట్టావు. వాడు దొండకాయ వండితే నాకే, బెండకాయ వండితే నాకే, నా మొగుడు మంచివాడు. నువ్వు నా రోజు నాకు ఫోన్ చేసి పనిగట్టుకుని ఫోన్ చేసి నన్ను చెడగొట్టావు. అందుకే నేను మొహమాటం లేకుండా చెబుతున్నా, పిల్లని అత్తారింటికి వెళ్ళిన తర్వాత భార్య భర్త కాపురం చేసుకుంటూ ఉంటే ఇటు వాళ్ళు అటు వాళ్ళు వారానికి ఒకసారి చెయ్యాలమ్మా. రోజూ చేశామంటే విడాకులకి మీరే కారణం అవుతున్నట్టు లెక్క. చేయకూడదు అలాగా. ఆ మాత్రం నిగ్రహం ఉండాల్సిందే. రోజు ఎందుకు కనుక్కోవాలన్న సమాచారం వాళ్ళు బతుకు వాళ్ళని బతకనివరా? అబ్బాయి లేదండి, ప్రతిదీ కనుక్కుంటే ఏమవుతుంది, ఏదో చెప్పాలనిపిస్తుంది వెంటనే. ఈవేళ పని మనిషి రాలేదు, ఏమిటానమ్మా దిక్కుమాలిన సంబంధం, వెంటనే స్ట్రైక్, వెంట మాట. ఇక్కడ పని మనిషి రాకపోవడం అనేది ఎక్కడైనా ఉందండి. పని మనిషి రాకపోవడం ఎక్కడైనా ఉంది, అది పెద్ద విశేషమా? హైదరాబాద్లో ఉన్న ఇల్లాలను ఎవరినైనా సరే మీరు లలితా సహస్రం పారాయణ చేసిన వాళ్ళకి అమ్మవారు కనకదుర్గాదేవి కరుణించి ప్రత్యక్షమైతే మూడు వరా ఒక వరం కోరుకోమంటే వెంటనే ఏమంటారు తెలుసా? పని మనిషి రోజు వచ్చేలా చూడమంటారు. మా మేము పడుతున్న ఇబ్బంది అదే. అందుకే నేను ఇంట్లో ఉంటూ అంటూ ఉంటాను, ఎప్పుడైనా పని మనిషి రాలేదు పని మనిషి రాలేదంటే రాని వాళ్ళనే పని మనిషి అంటారు, వచ్చేవాళ్ళనే పెద్ద మనిషి అంటారని చెప్పాను. మన వేదాంతం మందే. మొదటి వరం ఇదే, పని మనిషి రోజు వచ్చేలా చూడు. అప్పటికీ కనకదుర్గాదే ఏమిటి వెర్రి మోహం, లలితా సహస్రం చదివావు మూడు నెలలు, పని మనిషి అంటావేమిటి, అది రాకపోతే నేను వస్తానులే, ఇంకో వరం కోరుకో, ఇంకో వరం కోరు అంటే ఆత్మజ్ఞానం అడుగుతుందేమో అని అమ్మవారికి పాపం. ఇంకో వరం కోరుకో అంటే ఏం కోరతారో తెలిసే వెంటనే నేను రోజు వస్తే సరిపోదు, సమయానికి వచ్చేలా చూడు. ఆరింటికంటే ఆరింటికి రావాలి, నేను తోవేసుకున్నాక వస్తే అలాగా అంటే మళ్ళీ రెండో వరం. అప్పటికి కూడా అమ్మవారు ముట్టుకోవడం అంటే లైట్ ముట్టుకోవడం, బల్బు ముట్టుకోకూడదు, అది ముట్టుకుంటే మనం మారిపోతాం. డూమ్ ముట్టుకోవాలి, పైన గొడుగులా ఉంటుంది అది ముట్టుకోవాలి, ముట్టుకుంటే ఆరిపోతుందండి. ఇక్కడ లైట్లకు ఒక పద్ధతి ఉంటుందండి, ఓసారి ముట్టుకుంటే వెలుగుతాయి, రెండోసారి ముట్టుకుంటే ఇంకా బ్రైట్గా వెలుగుతాయి, మూడోసారి ముట్టుకుంటే ఆరిపోతాయండి అని చెప్పి అని ఊరుకోరండి. వాళ్ళు గొప్ప చెప్పాలి కదా. చూశారండి అమెరికా ఎంత వెల్ డెవలప్డ్ కంట్రీయో, పదేళ్ల క్రితం మాట అండి, ఎంత డెవలప్డ్ కంట్రీయో, మన ఇండియా ఎప్పుడైనా ఎంత అభివృద్ధి అవుతుందా అని అడుగుతారండి. వాళ్ళకి ఎంతసేపు ఇండియాని ఓ మాట అనాలి, అమెరికాని పొగుడుకోవాలి, మేము ఇక్కడ ఉన్నాం కాబట్టి అదృష్టవంతులు అని అనుకోవాలి, అదో భావన. అందుకే నేను వెంటనే నా దేశాన్ని అంటే నేనెందుకు ఊరుకుంటా, నేను వివేకానందుడు శిష్యుణ్ణి. అందుకే నేను వెంటనే చమత్కారంగా మన దేశాన్ని, మన మతాన్ని, మన ఆచార సంప్రదాయాన్ని ఎవరన్నా అంటే చెల్లుమని జవాబు చెప్పాలి, కనీసం చమత్కారంతోనైనా చెప్పాలి. అందుకే నేను వెంటనే అన్నా, అదేమిటమ్మా అంటే అవునండి ఇలాగ ఇలా ముట్టుకుంటేనే దీపాలన్నీ ఆరిపోతాయంటే మీ దేశంలో ఇంకా టెక్నాలజీ రాలేదమ్మా, మా దేశంలో ముట్టుకోకుండానే దీపాలన్నీ ఆరిపోతున్నాయి, మళ్ళీ ఎప్పుడు వస్తాయో కూడా తెలియదు. అందుకని మేము స్విచ్లు పెట్టుకోం, ఊరికే ఉంటాయి అలాగంతే, ఉంటే ఉంటే పోతే పోతాయి, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఇంకా మీ దేశంలో ఇంత కష్టపడితే మూడోసారి ముట్టుకుంటే దీపం ఆరింది, ఏం ముట్టుకోకుండానే పోతున్నాయి మా దగ్గర. అంచేత డెవలప్మెంట్ అంటే అదమ్మా, మా ముఖ్యమంత్రుల్ని మా ప్రధానమంత్రుల్ని అడిగి మీ ట్రంప్ గారిని తెలుసుకోమని రహస్యం అని చెప్పాను. అంతేనండి, మన దేశాన్ని అంటే మనం ఎందుకు కోరుకుంటామండి?
అది కష్టం రాగానే అరవక్కర్లేదండి. ఏమైంది కరెంటు పోతే? నిన్న కూడా నేను ఉన్న చోట కరెంటు పోయిందండి. సాయంత్రం ఆ నాలుగు నాలుగున్నర నుంచి ఆరు వరకు కరెంటు లేదండి. పాపం నాతో పాటు ఉన్న నాగేంద్ర అని పాపం వేద పండితుడు అతను కంగారు పడిపోతున్నాడు. నువ్వేం కంగారు పడకు మిత్రమా, ఒక విసినకర్ర చూసుకో నాకు సరిపోయినట్టే అన్నాను. ఇంకేం అడగను, ఒక విసినకర్ర సంపాదించు అన్నాను. ఓ విసినకర్ర తెచ్చిపెట్టాడు, కుంపటి విసిరే విసినకర్ర. ఏదైతే శుభ్రంగా చెమట పడుతోంది, తలుపు తీసేసాం, విసురుకుంటూ కూర్చున్నాం. ఏమైందండి? ఇప్పుడు కరెంటు తేండి, కరెంటు తేండి సునీల్ గారు వైర్లు మోసుకొస్తాడా? వస్తే షాక్ కొడుతుంది. ఏ ఏమిటంత కంగారు, కాసేపట్లో రాదా? కరెంటు శాశ్వతంగా పోతుందా? అంచేత కష్టంలో కూడా సుఖం. కరెంటు పోబట్టే, చెమట పట్టబట్టే శుభ్రంగా లుంగి బనీను పెట్టుకుని చాలా కాలంగా మర్చిపోయిన విసినకర్ర తెచ్చుకుని శుభ్రంగా విసురుకుంటూ కూర్చున్నా. చెమట మీద విసురుకుంటే ఎంత చల్లగా ఉంటుందో నిన్న గూడూరు దయ వల్ల నాకు అనుభవం అయింది. ఇక ముందు ఇంటికి వెళ్ళాక కరెంటు ఉన్నా సరే బనీని మీద కూర్చొని విసినకర్ర పెట్టి విసురుకుంటా, ఉన్నా సరే లైట్లన్నీ ఆర్పేసి ఫ్యాన్ తీసేసి. ఎందుకంటే చాలా బాగుంటుంది. చెమట పట్టినప్పుడు విసినకర్ర పెట్టి విసురుకోండి, చాలా బాగుంటుంది. ఫ్యాన్ వేయకండి, ఫ్యాన్ ఒకే రౌండ్లో తిరుగుతుంది, రెండు నిమిషాల్లో అయిపోయింది. విసినకర్ర పెట్టి విసురుకోవాలి, ఎందుకంటే ఇలా అనేలోగా ఇక్కడ చెమట పడుతుంది, ఇలా అనేలోగా అక్కడ చెమట పడుతుంది. అది లెక్క. జీవితంలో ఆనందపడే విధానం ఇది. పొరపాటున కాలు విరిగింది, ప్రమాదం జరిగింది రోడ్డు మీద. డాక్టర్ గారు ఏం చేశాడు? మూడు నెలల బెడ్ రెస్ట్, మూడు నెలల బెడ్ రెస్ట్ అన్నాడు. సుఖంగా పడుకో, రామకృష్ణ అనుకో, పుస్తకాలు చదువుకో, నీకు కావలసినటువంటి టీవీ ప్రోగ్రాములన్నీ చూసేయి. అది అదృష్టం అనుకోవాలి, అంతే తప్ప వచ్చిన వాడి దగ్గర కాలు విరిగింది, కాలు విరిగింది ఏడుపు ఏడవ ఒక ఊరికి. విరిగిన కాలు విరిగింది ఏడుస్తావు ఎందుకు? వచ్చిన వాడి దగ్గరికి వెళ్ళా కాలు విరిగిందంటే ఈ మూడు నెలలకు కాదు, మూడేళ్ళు అయినా తగ్గదు ఇది. ఎందుకంటే దానికి నీ నీరసం తోడైంది, అది తగ్గుతుంది మామూలుగా. మన నీరసం, కాలు విరిగింది, ఏ కాలు విరక్కపోతే ఏం చేస్తావు? ప్రత్యేక హోదా ఉద్యమంలో పాల్గొంటావు నువ్వేమన్నా? ఇంట్లో కూర్చోవడమే కదా, దేశం కోసం ఏం చేయవు కదా, ఎందుకు వచ్చిన గొడవ? కూర్చోరాదా? కూర్చోడండి. కాలు విరిగింది, కాలు విరిగింది, కాలు విరిగితే కొన్ని అదృష్టాలు ఉన్నాయండి. భార్య ఖచ్చితంగా కాళ్ళ దగ్గరే ఉంటుంది. మనం శ్రీ మహావిష్ణువుతో సమానం, లక్ష్మీదేవి కాళ్ళ దగ్గరే ఉంటుంది. అంటే మనకి ఏ పొజిషన్ వచ్చింది? వైకుంఠంలో విష్ణుమూర్తి పొజిషన్ వచ్చింది. మనం పడుకున్నాం, కాళ్ళ దగ్గర ఆవిడ ఉంది. ఒక్క ఫోటో తీసి మొత్తం పెట్టి శ్రీ మహావిష్ణువు అంటే మనమే లెక్క. ఆయన మామూలుగా పడుకున్నాడు, మనం కాలు విరిగి పడుకున్నాం. విరిగి పడుకున్నట్టుగా ఎవరికి తెలియదుగా, పాల సముద్రం అంటే అయిపోయాయి. కాలు బాగానే ఉందనుకోండి, ఆవిడ అక్కడ ఎందుకు ఉంటుందండి? ఆవిడ ఎక్కడికో పోతుంది, అక్కడ బాగానే ఉన్నారుగా, రోగం అంటుంది వెంటనే. అంతేకాదు, గంటకు ఒకడు వస్తాడు, రెండు యాపిల్ పళ్ళు పట్టుకొస్తాడు, సగం రేటుకి అమ్మేసుకోవచ్చు. తర్వాత మనం బాగుంటే ఎవడొస్తాడండి? ఏ పని చేయక్కర్లేదు, ఉద్యోగానికి వెళ్ళక్కర్లేదు, సంపాదించక్కర్లేదు, మూడు నెలల విశ్రాంతి తీసుకోవచ్చు, కావలసిన పుస్తకాలు చదువుకోవచ్చు, టీవీ చూసుకోవచ్చు, భార్య అక్కడే ఉంటుంది, కబుర్లు చెప్పుకోవచ్చు. ఎంత సుఖం అండి కాలు విరగడం. అలాగని పని కట్టుకుని వెళ్ళి కాలు విరగొట్టుకుంటావా? అది తప్పు. జీవితం అంటే అది కాదు. ఇన్ని సుఖాలు చెబుతున్నాను కదా అని విరగొట్టుకోకూడదు. విరిగినప్పుడు ఆలోచించాల్సిన విధానం ఇది. అందుకే ఎప్పుడు సమస్యలు ఉండవు, పరిస్థితులు ఉంటాయి, పరిస్థితులు ఉంటాయి. It's not a problem, it is situation.
కాలు విరగడం అనేది ఒక పరిస్థితి తప్పితే సమస్య కాదు. ఆ పరిస్థితిని ఎదుర్కో, వచ్చాక ఎదుర్కో. అంతేగాని కాలు ఎందుకు విరిగింది, ఇవాళ శనివారం కాబట్టి విరిగింది, నాది భరణీ నక్షత్రం కాబట్టి విరిగింది, ఏమిటో శని మహర్దశ కాబట్టి విరిగింది, ఇవన్నీ ఉండవండి. అనవసరంగా నమ్మి మోసపోకల్లా. ఆ శని మహర్దశకి నీ కాలు విరగడానికి సంబంధం లేదు. జాతకాలు ఎప్పుడు కూడా స్పీడ్ బ్రేకర్ లాంటివి. రోడ్డు మీద స్పీడ్ బ్రేకర్లు ఉంటాయి. అవి ఎందుకు పెడతారు గొప్పులు? నువ్వు కాస్త నెమ్మదిగా పెడితే దెబ్బ తక్కువ తగులుతుంది, తగలడం ఖాయమే, కొంచెం కుదుపుగా ఉంటుంది. నువ్వు కొంచెం ఫోర్స్గా పోయావనుకో కాలు విరుగుతుంది. జాతకాలు కూడా అంతే. బాబు నీకేదో దశ బాగుండలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండమంటే జాగ్రత్త పడాలి. అప్పుడు ఏమవుతుంది? కాలు విరిగే చోట వేలు విరుగుతుంది, వేలు విరిగే చోట గోరు విరుగుతుంది, తేలిగ్గా తగులుతుంది దెబ్బ. జరిగేది జరగడమే, ఎలాగూ మార్చలేని దాన్ని ఎలాగూ మార్చలేని దాని గురించి ఏడవడం దేనికి పని లేక ఎడిచిన ఉపయోగం లేదు కదా. ఇది వేదాంతం అంటే సరిగ్గా అన్వయించుకోవాలి. అందుకే ఇది వంట పట్టాలి అంటే కష్టాన్ని కూడా సుఖంగా భావించాలి. అప్పుడు ముఖ్యంగా మనకి వాస్తుశాస్త్రంలో మీరు గమనించండి, ఈశాన్యంలో బరువులు పెట్టద్దంటారు. ఎందుకంటారండి? వేదాంతం, వైరాగ్యం, భక్తి, జ్ఞానం వంట పట్టాలంటే, నిత్య జీవితంలో సుఖంగా ఉండాలంటే ఈశాన్యంలో బరువులు పెట్టకూడదు. ఎందుకో తెలుసా? ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణుందగావలెన్. యచ్చ కించిత్ జగత్సర్వం దృశ్యతే శ్రూయతేపి వా అంతర్బహిశ్చ తత్సర్వం వ్యాప్య నారాయణ స్థితః. ఈ ప్రపంచం ప్రపంచమంతా విష్ణుమాయ. దాన్ని దాటాలంటే ఒకటే. భగవద్గీత ఏడో అధ్యాయంలో విజ్ఞాన యోగంలో చెబుతాడు కృష్ణుడు, మయి మా గుణ గుణాతి త్రై త్రైగుణ్య విహిత అంటాడు. సరిగ్గా మాయ అనేది దైవీహ్యేష గుణమయి మమ మాయా దురత్యయ మామేవయే ప్రపద్యంతే మాయామేతాం తరంతితే. ఈ జీవితం జీవితం సంసారం అనేది ఒక మాయయ్య. ఇది త్రిగుణాత్మకమైన మాయ, సత్వగుణం, రజోగుణం, తమోగుణం. దీన్ని నేనే పని నేనే విసిరాని వల, అందుకని నువ్వు ఈ మాయలో పడ్డావు. నన్ను శరణు పొందితే నేను ఆ మాయ నుంచి బయటపడేస్తా, మొహమాటం ఏం లేదు. భగవంతుడిని శరణు పొందాలి. అందుకని ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణొందగావలెన్. మోహములెన్ని త్రాళ్ళు, మోహములెన్ని త్రాళ్ళు, సిరిమూటలకెన్ని భుజాలు, మోహములెన్ని త్రాళ్ళు, సిరిమూటలకెన్ని భుజాలు, పర్వతారోహణ చేయుచో బరువులొక్కొక్కటే దిగద్రోసినట్లు, పర్వతారోహణ చేయుచో బరువులొక్కొక్కటే దిగద్రోసినట్లు, ఈ మోహము దాహమున్ విడుము మోక్షగిరిన్ ధ్వజ సుప్రతిష్టకై, ఈ మోహము దాహమున్ విడుము మోక్షగిరిన్ ధ్వజ సుప్రతిష్టకై. ఆ హరిమాయ దాటుటకు ఆయననే శరణొందగావలెను. మోహములెన్ని తాళ్ళు, మనం భార్య పట్ల, భర్త పట్ల, పిల్లల పట్ల, ధనకనక వస్తువాహనాల పట్ల మోహం ఎప్పుడూ పెంచుకోకూడదండి. భార్యని ప్రేమించాలమ్మా, కానీ నువ్వు లేకపోతే నేను ఉండను అనొద్దు. వారు లేకపోయినా మనం ఉండాలి, మనం లేకపోయినా వారు ఉంటారు. ఈ అనవసరపు డైలాగులు, సినిమా డైలాగులు వద్దు.
ఇవన్నీ సినిమా డైలాగులు అని వారికి తెలుసు. భార్య కూడా అనుకుంటుంది, ఏమిటో పిచ్చి బ్రాహ్మడు కాఫీ పెట్టుకోవడం కూడా తెలియదు, నేను నేను లేకపోతే ఏమవుతాడో, పన్నెండు రోజుల్లోగా రెండో పెళ్లి చేసుకుంటాడమ్మా, కంగారు పడకు, నీకు తెలియదు మీ ఆయన గురించి. పన్నెండో రోజు దాటకుండా చేసుకుంటాడు. ఎందుకంటే శాస్త్రమే, చేసుకుంటే పన్నెండు రోజుల్లో చేసుకోవాలట, లేదా పన్నెండు నెలలు దాటకుండా చేసుకోవాలట. అందుకని వీడేమంటాడు, పన్నెండు నెలల్లోగా మళ్ళీ శూన్యమాసాలు వస్తున్నాయి చూసేయండి అంటాడు. అయిపోయిందండి, ఈవిడ ఫోటో తీసాడు, ఆవిడ ఫోటో పెట్టాడు, అదమ్మా మన బతుకు, ఏం మిగలదు ఇక్కడ. పిల్లలు సమితి పిల్లలు అయిపోయారు. ఈ అనవసరం అండి ఈ బంధాలని గురించి చర్చించక్కర. ఇక భార్య భర్త సమస్య, ఇది మోహం. అది మోహం దారికి వెళ్ళకూడదు. మంచిదే, నువ్వు ఉన్నావు సంతోషం అంతే, ఎవరున్నా సంతోషమే, లేకపోయినా సంతోషమే, దాని గురించిన సమస్య లేదు. అందుకే నీతోనే నా జీవితం, నీతోనే నా జీవితం, ఇవన్నీ ఊరికే చిన్న కుర్రాళ్ళు ప్రేమికుల దినోత్సవం నాడు ఇందిరా పార్కులో చెప్పే డైలాగులు మనం చెప్పకూడదు అక్కడ. అవన్నీ నిలబడే విషయాలు కావు. అందుకే మోహములు ఎన్ని తాళ్ళు. మనం పెంచుకున్న పిల్లలు అంతే, పెళ్లి చేశాం లేదా ఉద్యోగం వాడు చూసుకున్నాడు, పెళ్లి చేశాం. ఇవాళ పిల్లలకి మనం అదృష్టవంతులం అండి, తల్లిదండ్రులంతా పెళ్లి కూడా మనం చేయక్కర్లేదండి, వాళ్లే చేసుకుంటున్నారు. Daddy I loved somebody, I married also, please bless me. ఈ దిక్కుమాలిన ఇంగ్లీష్ భాషలో మన ఇంటికి వచ్చి బ్లెస్ చేయమని అడుగుతున్నాడు వాడు. సర్వస్వతంత్రం అమ్మా, ఏం మాట్లాడడానికి వీళ్ళ. పైగా ఏమంటున్నాడంటే మీకు ఇష్టమైన వాళ్ళని మేము చేసుకోవాలా అంటున్నాడు. ఖచ్చితంగా మనం చూస్తే చేసుకోరు, నచ్చదు. వాడు చూసుకుంటే నచ్చుతుంది. కాకైనా పర్వాలా, కోకిలైనా పర్వాలా, మనం చూస్తే కోకిలి కూడా నచ్చదు. నువ్వు చూసారు ఆ స్థితికి వచ్చారు బ్రతుకు. అటువంటప్పుడు ఒకటే లెక్క, మంచిదయ్యా సంతోషం, నీ పెళ్లి నువ్వు చేసుకున్నావు, నీ దారి నువ్వు చూసుకోయే, అప్పుడప్పుడు ఫోన్ చేయి, ఆయుర ఆరోగ్య భోగ భాగ్య అష్టైశ్వర్యాభివృద్ధి రస్తు అని ఒక ఆశీర్వచనం పారేసేది. మనం యోగ వాసిష్టం పట్టుకుని చూసి కూర్చునేది. మనకు ఆత్మజ్ఞానం వస్తుందండి. కొడుకు వల్ల ఏమీ వచ్చేది లేదు, కొరివి తప్ప. కొరివి పడ్డాన్ని పనికొస్తాడు తప్పితే వీడు ఎందుకు పనికిరాడు. ఇంకా వాడిని బట్టి ఒరే నాయన నా మాట వినరా, నా మాట వినరా అని అక్కర్లేదు ఎండవాడు. పద్దెనిమిది ఏళ్ళు దాటాక ఎవడు ఎవడి మాట వినడమ్మా. వాడిని మార్చగలిగిన వారు ఇద్దరే ఇద్దరు, ఒకరు దేవుడు, రెండోది వాడే, ఇంకెవరు వినరు. అందులో ఇవాళ పిల్లల్నా ఆరేళ్ళు నిండకుండా స్మార్ట్ ఫోన్ చేతిలో పెట్టారా, వాడు మన మాట ఎందుకు వింటాడమ్మా, దాని మాట వింటాడు. కానీ వాళ్ళ ఉద్యోగాలు వాళ్ళవి, వాళ్ళ చదువులు వాళ్ళు, పర్వాల పెళ్ళిళ్ళు కూడా వాళ్ళవే, మనమేం మాట్లాడడానికి వీల్లేదు. వాడి ఇష్టం ఏదంటే అది అనవలసిందే. వాడి ఇష్టం వచ్చిన పెళ్లి చేసుకుంటాడు. పైగా మీరు ఉండాలి, మీరే చెయ్యాలి, మీరే బారసాలి, మీరే అన్నప్రాసన. మన కర్మగాలింది ఇక్కడ. మాట్లాడతాడని ఖచ్చితంగా. ఏమన్నా అంటే ఎమోషనల్ బ్లాక్మెయిలింగ్, మీరు లేకపోతే నేను చేసుకోరు. అబ్బా పాటించమని బ్రహ్మచర్యం చూద్దాం, ఎంత మాత్రం ఋష్యశృంగుల్లో ఉంటాడో, ఎంతకాలం ఉంటాడో. మొండితనం ఉండాల్సిందే ఖచ్చితంగా. నాకు ఇష్టమైన పెళ్ళి అయితేనే నేను వచ్చి చేస్తా, లేకపోతే నువ్వు చేసుకో, నా కుటుంబం పరువు పోయింది ఇక్కడ, నువ్వు వెళ్ళు. మనం కష్ట తీర్చుకోకూడదు తప్పు. పరువు హత్యలు, వెంటాడడం, పోలీస్ కంప్లైంట్ అనవసరం. పద్దెనిమిది ఏళ్ళు దాటే ఇరవై ఏళ్ళు దాటే అంటే లెక్క ఉందండి, దానికి మేజర్ లెక్క. ఆ వయసు వచ్చాక వాళ్ళు చేసుకుంటారండి, లేకపోతే పోలీసు వాళ్ళే చేసేస్తారు.
వెంటపడద్దు, వైరాగ్యం పెంచుకోవాలండి. అప్పుడు ఖచ్చితంగా తల్లిదండ్రులు కూడా ఆనందంగా ఉంటారు. సమస్య మీ ఇంట్లో వచ్చినా నా ఇంట్లో వచ్చినా ఒకటేనమ్మా, ఒకటే పరిష్కారం, రెండోది ఉండదు అక్కడ. గరికపాటి నరసింహరావుకు ఒక రకంగానూ మామూలు వాళ్ళకు ఒక రకంగా ఉండదమ్మా, ఎవరైనా ఎదుర్కొనేది ఇది. నేనైతే ఇంతే చేస్తా ఖచ్చితంగా. పద్ధతులు ఉంటాయి పెళ్ళికి, ఎప్పుడు కుటుంబం ఉంటుంది, కులం ఉంటుంది, ఆచారం ఉంటుంది, సంప్రదాయం ఉంటుంది, పద్ధతి ఉంటుంది. మాట విన్నావా మంచిది, లేకపోతే వెళ్ళు నీ దారి నువ్వు చూసుకో, నాకు అమ్మవారు ఉంది, నీతో పనేం లేదు ఇక్కడ. దెబ్బకి దారికి వస్తాడు, రాడు మరీ మంచిది, గొడవలేదు. ఉన్న ఆస్తి అనాథాశ్రమానికి ఇచ్చుకుంటాం, గొడవేం లేదు ఇక్కడ.